ప్రపంచంలో ప్రముఖ జంతు ఆరోగ్య సంస్థగా పేరొందిన Zoetis కంపెనీ హైదరాబాద్లో తమ కేపబిలిటీ సెంటర్ను విస్తరించాలని నిర్ణయించింది. 2024 సెప్టెంబర్ నుంచి ఈ కార్యకలాపాలు ప్రారంభించబోతుంది. ఇందువల్ల వందలాది మందికి కొత్త ఉద్యోగాలు లభించనున్నాయి. అమెరికా పర్యటనలో ఉన్న తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబుతో పాటు అధికారుల బృందం Zoetis కంపెనీ ప్రతినిధులతో సమావేశమైంది. హైదరాబాద్లో Zoetis ఇండియా కేపబిలిటీ సెంటర్ను విస్తరించే నిర్ణయాన్ని సీఎం రేవంత్ రెడ్డి స్వాగతించారు. తెలంగాణలో కొత్త ఆవిష్కరణలకు, వ్యాపార వృద్ధికి అపారమైన అవకాశాలున్నాయన్నారు. హైదరాబాద్ను ప్రపంచ స్థాయి లైఫ్ సైన్సెస్ హబ్గా తీర్చిదిద్దాలనే తమ ఆలోచనలకు ఈ పెట్టుబడులు దోహదపడతాయన్నారు ముఖ్యమంత్రి. వందలాది మందికి ఉద్యోగాలు లభిస్తాయన్నారు. ఫ్యూచరిస్టిక్ టెక్నాలజీతో Zoetis ప్రవేశం హైదరాబాద్కు మరింత గుర్తింపు తెలుస్తుందన్నారు. ఇండియాలో తమ కంపెనీ విస్తరణకు హైదరాబాద్ అనువైన ప్రాంతమని, తెలంగాణ ప్రభుత్వంలో భాగస్వామ్యం కావటం సంతోషంగా ఉందని Zoetis company chief information officer Keith Sarbag అన్నారు. తన కంపెనీ విస్తరణ జంతు ఆరోగ్యానికి సంబంధించి సరికొత్త సాంకేతిక ఆవిష్కరణలకు ఉపయోగపడుతుందన్నారు. తెలంగాణలో అందుబాటులో ఉన్న ప్రపంచ స్థాయి ప్రతిభా వనరులను సద్వినియోగం చేసుకుంటామని Zoetis India capability centre vice president Anil Raghav తెలిపారు. ప్రపంచంతో పోటీపడే సేవలందించడంతో పాటు రాష్ట్ర అభివృద్ధిలో పాలు పంచుకుంటామన్నారు. Zoetis కంపెనీ విస్తరణ తెలంగాణలో ఉన్న వనరులు తమ ప్రభుత్వ విధానాలపై నమ్మకాన్ని ప్రతిబింబించాలని పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు పేర్కొన్నారు. రానున్న రోజుల్లో కొత్త ఉద్యోగాలతో పాటు జంతు ఆరోగ్య సంరక్షణలో మెరుగైన ఫలితాలు వస్తాయని ఆశాభావం వ్యక్తం చేశారు మంత్రి. హైదరాబాద్లో కంపెనీ విస్తరణకు ప్రభుత్వం తగిన సహకారం అందిస్తుందన్నారు.
Zoetis కంపెనీ దాదాపు 70 ఏళ్లుగా జంతువుల అనారోగ్యం, రోగ నిర్ధారణ, నిరోధించే మార్గాలు, చికిత్స సంబంధిత అంశాలపై పనిచేస్తుంది. జంతు సంరక్షణలో భాగంగా పశు వైద్యులు, పెంపుడు జంతువుల యజమానులు, రైతులకు అండగా నిలుస్తుంది. ఔషధాలతో పాటు వ్యాక్సిన్లు, రోగ నిర్ధారణలో కొత్త సాంకేతికత ఆవిష్కరణలపై దాదాపు 100 దేశాలకు సేవలందిస్తుంది ఈ సంస్థ. ఇదే కాదు, తెలంగాణలో health care innovation, study, skill development విభాగాల్లో కలిసి పనిచేసేందుకు స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీకి చెందిన Stanford Bies Center for Biodesign ఆసక్తి కనబరిచింది. ఈ అంశంపై సీఎం రేవంత్ రెడ్డి జరిపిన చర్చలు ఫలప్రదమయ్యాయి. చర్చల్లో Young India Skills University, New Life Sciences యూనివర్సిటీలు ప్రస్తావనకు వచ్చాయి. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న హెల్త్ కేర్ ఎగ్జోసిస్టమ్ అకాడమిక్ పరిశోధనలో సమీకృత విధానాలపై లోతైన చర్చలు జరిగాయి. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్, చెప్పండి.
Yes Varalakshmi, good afternoon. మొత్తానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమెరికా పర్యటన విజయవంతంగా నడుస్తోంది, చాలా ఫ్రూట్ఫుల్ గా నడుస్తోంది. ముఖ్యమంత్రితో పాటు IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు, దుద్దిళ్ళ శ్రీధర్ బాబు కూడా ముఖ్యమంత్రితో పాటు ఈ టూర్ లో ఉన్నారు. ఇంకా మిగతా కీలకమైనటువంటి అధికార యంత్రాంగం కూడా ఉన్నారు. సో మొత్తానికి బిజీ బిజీగా మాత్రం గడుస్తోంది ముఖ్యమంత్రి పర్యటన. సో పెట్టుబడుల ఆకర్షణ లక్ష్యంగా అన్ని కంపెనీలతో కూడా మాట్లాడుతున్నారు, అన్ని కంపెనీల సీఈఓలతో మాట్లాడుతూ సో ఒక ఎంఓయూలు కుదుర్చుకుంటూ తెలంగాణలో పెట్టుబడులకు, మరి ముఖ్యంగా హైదరాబాద్ కేంద్రంగా పెట్టుబడులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అడుగులు మాత్రం చాలా బాగున్నాయి, మంచిగా పడుతున్నాయని చెప్పాలి. అందరితో కూడా సంప్రదింపులు జరుపుతున్నారు. ఆ కంపెనీస్ ని తెలంగాణకు తీసుకొచ్చి ఇక్కడ డెవలప్మెంట్ కోసం ముందడుగులు వేస్తున్నారు. ఇక దీంట్లో భాగంగా అంటే ఇప్పటికే కంప్లీట్ గా కొన్ని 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 ప్రదేశాలు కూడా తిరగడం జరిగింది. దాంట్లో New York, New Jersey, Washington DC, Dallas and Texas. So ఇవన్నీ కూడా యుఎస్ టూర్ లో భాగంగా తిరగడం జరిగింది. ప్రస్తుతానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటన కాలిఫోర్నియాలో కొనసాగుతోంది. సో కాలిఫోర్నియా ఈ టూర్ కూడా ఈ నెల 14 వరకు కొనసాగుతూ పోతుంది. 14 రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మళ్ళీ తిరిగి తెలంగాణ రాష్ట్రానికి అడుగు పెట్టబోతున్నారు. సో ఒకటే లక్ష్యంగా ముందు నుంచి కూడా ఒకటే లక్ష్యంగా వెళ్తున్నారు. సో కొన్ని కొత్త అధునాతనమైనటువంటి ఆవిష్కరణలు చేయాల్సినటువంటి అవసరం ఉంది తెలంగాణలో. పెట్టుబడులను ఆకర్షించాలి, కొత్త కొత్త కంపెనీలను తీసుకురావాలి, ఉద్యోగ కల్పన చేయాలనేటువంటి ఉద్దేశంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెళ్తున్నారు. అట్ సేమ్ టైం దీంట్లో ఇందాక వరలక్ష్మి మీరు చెప్పినట్టు Zoetis కంపెనీ, Zoetis ఆర్గనైజేషన్ ఏదైతే ఉందో అలా biggest organization in the world. So జంతు ఆరోగ్య సంస్థగా పేరుంది. సో అంటే పెట్స్ ఏవైతే ఉంటాయో సో వాటి కేరింగ్ సంబంధించి కానీ ఆ వైద్య రంగంలో చాలా కీలకమైనటువంటి సంస్థ, ఆ సంస్థతో కూడా ఒప్పందం చేసుకోవడం జరిగింది. సో 2024 సెప్టెంబర్ నుంచి భారతదేశంలో దట్టు తెలంగాణలో హైదరాబాద్ కేంద్రంగా వాళ్ళ కార్యకలాపాలు కొనసాగించడానికి కూడా ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. సో దీంట్లో భాగంగా చాలా మందికి, వందలాది మందికి ఈ కంపెనీ కనుక ఒకవేళ తెలంగాణలో స్టార్ట్ అయితే వందలాది మందికి దీంట్లో ఉద్యోగ కల్పన జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇంకా హైదరాబాద్ సిటీ ఎక్స్టెండ్ చేయడానికి కూడా కొంత అడుగులు వేస్తున్నారు. ఇప్పటికే మనం చూస్తున్నాం హైడ్రా లాంటి ఒక సిస్టమ్ తీసుకొచ్చి కబ్జాలకు గురైనటువంటి నాలాలను మళ్ళీ ఆధీనంలోకి తీసుకొని సో కొంత హైదరాబాద్ ఇంకా డెవలప్మెంట్ చేసేటువంటి క్రమంలో కూడా ముందుకెళ్తున్నది మాత్రం మనం స్పష్టంగా చూస్తున్నాం. ఇంకా దీంట్లో భాగంగా ఇప్పటికే యాపిల్ పార్క్ ని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విజిట్ చేయడం జరిగింది. కార్పొరేట్ హెడ్ క్వార్టర్స్ ఆఫ్ Apple దాంట్లో విజిట్ చేయడం జరిగింది. సో దీంట్లో దరిదాపు 175 ఎకరాల్లో ఉన్నటువంటి ఈ క్యాంపస్ లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విజిట్ చేస్తూ సో దాంట్లో పెట్టుబడులు ఆకర్షించేందుకు ఆ కంపెనీతో, ఆ కంపెనీ సీఈఓతో కూడా మాట్లాడడం జరిగింది. సో దీంట్లో భాగంగా ఇంకా చాలా కంపెనీస్ గురించి చెప్పుకోవాలి. సో అడోబ్ సంబంధించినటువంటి ఆర్గనైజేషన్ మనందరికీ తెలుసు ప్రపంచవ్యాప్తంగా. సో అధునాతన టెక్నాలజీ రంగంలో అడోబ్ చాలా కీలకమైనటువంటి రంగం. సో గ్రాఫిక్స్ లో కానీ లేదంటే ఇంకా డాక్యుమెంటేషన్ పరంగా సాఫ్ట్వేర్స్ లో చూసుకుంటే కనుక అడోబ్ సిస్టమ్స్ అనేది చాలా కీలకమైనటువంటి అంశం. So Adobe at the same time Alto, అట్లాగే పాలో ఇవన్నీ కూడా కాలిఫోర్నియాలో సిఇఓ నారాయణ్ తో భేటీ కావడం జరిగింది. శంతన్ నారాయణ్ తో ఇప్పటికే దీనికి సంబంధించి అడోబ్ సిఇఓతో భేటీ కావడం జరిగింది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. సో వాళ్ళతో కూడా కొన్ని కీలకమైనటువంటి ఒప్పందాలు కుదుర్చుకోవడం జరిగింది. సో ఒక future Telangana, future city, future state అన్న ట్యాగ్ లైన్ ఖచ్చితంగా తెలంగాణకు రావాలి. సో ప్రతి రాష్ట్రానికి, ప్రతి దేశానికి ఒక ట్యాగ్ లైన్ ఉంటా ఉంటుంది. తెలంగాణకు కూడా the future state అన్న ఒక ట్యాగ్ లైన్ రావాలన్నటువంటి ఉద్దేశంతో ముందుకెళ్తున్నారు. The vision for Hyderabad 4.0 అన్న నినాదాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. సో ఒక ఫ్యూచర్ సిటీ, ఒక యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీని కూడా హైదరాబాద్ లో స్థాపించాలన్నటువంటి ఉద్దేశంతో ఇప్పటికే అడోబ్ కంపెనీతో ఒప్పందం చేసుకోవడం జరిగింది. అట్లాగే ఒక ఏఐ సిటీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సిటీని కూడా హైదరాబాద్ కు తీసుకురావాలి అంటూ ఇప్పటికే స్కిల్ యూనివర్సిటీని కూడా శంకుస్థాపన చేసినటువంటి పరిస్థితిని కూడా మనం చూడొచ్చు. సో IT రంగానికి పెద్దపీట వేస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటన మాత్రం కొనసాగుతుంది. ఇక దీంట్లో భాగంగా ఇంకొక కొన్ని కీలకమైనటువంటి అంశాలు, అమెజాన్ కంపెనీ తెలంగాణకు రాబోతోంది. సో అది కూడా ఒక కొత్త టెక్నాలజీ ఇన్వెన్షన్, ఒక ఐటీకి సంబంధించినటువంటి సంస్థ. సో ఆ సంస్థ కూడా ఒక ఇన్నోవేషన్ తెలంగాణలో తీసుకురాబోతున్నది అమెజాన్ ఇండియా. సో ఇది ground breaking facility in Hitech City will, అంటే ఒక గ్లోబల్ డిజిటల్ క్యాపబిలిటీస్ మొత్తాన్ని కూడా హైదరాబాద్ కు తీసుకురావాలన్నటువంటి ఉద్దేశంతో ముందుకెళ్తున్నారు. ఒక advance pipeline of life saving medicines, so ఇవన్నీ కూడా తీసుకురావడానికి అయితే ముందుకెళ్తున్నారు. సో మరి ముఖ్యంగా దరిదాపు ఈ అమెజాన్ ఇండియా అనేది ఒక హబ్ మాత్రం తెలంగాణకు వస్తే దరిదాపు చాలా మందికి వేల సంఖ్యలో ఉద్యోగాలు వస్తాయన్నది కూడా ప్రస్తుతానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అట్లాగే దుద్దిళ్ల శ్రీధర్ బాబు మంత్రి, IT శాఖ మంత్రి చెప్తున్నటువంటి అంశం. సో ఒక్క కంపెనీ, రెండు కంపెనీలను కాదు, దరిదాపు పదుల సంఖ్యలో ఈ కంపెనీస్ అన్నింటిని కూడా తెలంగాణకు తీసుకురావాలన్నటువంటి ఉద్దేశంతో ముందుకెళ్తున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. పర్యటన కొనసాగుతోంది. ఇంకా దీంతో పాటు ఏఐ బిజినెస్ రౌండ్ టేబుల్ కూడా కండక్ట్ చేయడం జరిగింది కాలిఫోర్నియాలో. సో దాంట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు ఇంకా ఆ కంపెనీకి సంబంధించినటువంటి సీఈఓలు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో దీంట్లో ఇక్కడ నుంచి కూడా ఏఐకి సంబంధించి సో CGI SFO అనే ఒక కొత్త ఆర్గనైజేషన్ తో కూడా ఇప్పటికే వాళ్ళు ఒక మ్యూచువల్ అండర్స్టాండ్ చేసుకోవడం జరిగింది, ఎంఓయూలు కుదుర్చుకోవడం జరిగింది. So future state of highlighting ground breaking projects అంటే ఖచ్చితంగా బిగ్గెస్ట్ ప్రాజెక్ట్స్ అన్ని కూడా హైదరాబాద్ తీసుకురావడానికి AI city at same time net zero future city అంటే ఒక ఇంటర్నెట్ బేస్డ్ ఒక వరల్డ్, ఒక మాయాజాలం లాంటి చెప్పొచ్చు. సో అట్లాంటి ఒక గ్రాఫికల్ సిటీని తీసుకురావడానికి అడుగులు మాత్రం కనిపిస్తున్నాయి. సో దీంట్లో భాగంగా పెద్ద ఎత్తున పెట్టుబడులే లక్ష్యంగా మాత్రం ముందుకెళ్తున్నారు. సో అంటే మనం చూడొచ్చు ఇందాక కొన్ని కామెంట్స్, ఫ్యూచర్ సిటీ అని ఎందుకు అనాలి అంటే కాలిఫోర్నియాకు యురేకా అన్నటువంటి ఒక పేరు ఉంది, మనందరికీ తెలిసిన విషయమే. సో దేశంలో రాష్ట్రాలకు ఇట్లాంటి ప్రత్యేకమైనటువంటి నిక్ నేమ్స్ మాత్రం ఎక్కడా లేవు. సో ఇక నుంచి ఎట్లా అయితే ఒక దేశానికి ట్యాగ్ లైన్ ఉంటుందో అట్లా తెలంగాణ రాష్ట్రానికి కూడా ఒక ట్యాగ్ లైన్ ఉండాలి అన్నటువంటి ఉద్దేశంతో the future state of తెలంగాణగా పిలవాలి అన్నటువంటి ఉద్దేశంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. సో దాంట్లో భాగంగానే పెద్ద పెద్ద కంపెనీలు అన్నిటిని కూడా తెలంగాణకు తీసుకురావాలన్నటువంటి ఉద్దేశంతో ముందుకెళ్తున్నారు. దాంట్లో భాగంగా AI city, artificial intelligence city, at same time skill university ఇప్పటికే దానికి శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. అట్లాగే నెట్ జీరో సిటీ లాంటి కొన్ని ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రాజెక్టులతోటి the future state కు ఒక పర్యాయ పదంగా హైదరాబాద్ మారబోతోంది, తెలంగాణ మారబోతోంది అంటూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. అట్లాగే శాన్ ఫ్రాన్సిస్కోలో ఇండియన్ కాన్సులేట్ జనరల్ తో కూడా భేటీ కావడం జరిగింది. సో ఇండియా స్ట్రాటజిక్ అట్లాగే పార్ట్నర్షిప్ ఫోరం ఏదైతే ఉందో సో ఈ రెండు సంయుక్తంగా ఏర్పాటు చేసినటువంటి రౌండ్ టేబుల్ సమావేశంలో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రసంగించడం జరిగింది. తెలంగాణలో చేపడుతున్నటువంటి ఈ కొత్త శ్రీకారం చుడుతున్నటువంటి కొత్త ప్రాజెక్టులు ఏవైతే ఉందో ఇవన్నీ కూడా అంటే మా ఐడియాలజీ ఏంటి, మేము ఇన్వెంట్ చేయబోయేటువంటి ప్రాజెక్టులన్నీ ఏంటి అంటూ భవిష్యత్తును ఆవిష్కరించండి, మీ కంపెనీస్ భవిష్యత్తును కూడా భారతదేశంలో దట్టు తెలంగాణలో హైదరాబాద్ లాంటి అంటే భౌగోళికంగా అన్నిటికీ అనువైనటువంటి ప్రాంతం హైదరాబాద్ సిటీ కాబట్టి సో ఇంకా సిటీ ఎక్స్టెండ్ చేయడానికి కూడా చాలా వెసులుబాటు ఉన్నటువంటి సిటీ. బెంగళూరుతో పోలిస్తే హైదరాబాద్ ను ఇంకా ఎంతకైనా ఎక్స్టెండ్ చేయడానికి చాలా వెసులుబాటు ఉంటా ఉంటుంది. భౌగోళికంగా కూడా చాలా అంటే వాతావరణ పరంగా కూడా చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది హైదరాబాద్ సిటీ. సో ఇక్కడ ఇంకా కొత్త కొత్త ఆవిష్కరణలు తీసుకురండి, కొత్త ప్రాజెక్టులు తీసుకురండి, మీ కంపెనీస్ పెట్టుబడి పెట్టండి, కొత్త ఫ్యూచర్ని ఇవ్వండి అంటూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముందుకు తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి చూడొచ్చు. ఇప్పటివరకు న్యూయార్క్ సిటీ, న్యూ జెర్సీ, ఇందాక మనం మాట్లాడుకున్నట్టు వరలక్ష్మి, వాషింగ్టన్ డీసీ, టెక్సస్ లో కూడా పర్యటించడం జరిగింది. ప్రస్తుతానికి కాలిఫోర్నియాలో రేవంత్ రెడ్డి పర్యటన కొనసాగుతోంది. ఈ నెల 14వ తేదీ వరకు కూడా ఈ పర్యటన జరగబోతోంది. సో ఓవరాల్ గా చూసుకుంటే కనుక so out of many one అనేది న్యూయార్క్ సిటీ నినాదం. సో టెక్సాస్ లో కూడా అట్లాగే స్టార్ స్టేట్ అని పిలుస్తారు. సో దీంట్లో భాగంగా the future state of Telangana అని పిలవడంలో తప్పే ఉంది అంటూ కూడా ఒక స్లోగన్ మాత్రం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇస్తున్నారు. దీంట్లో మనం ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇక దీంతో పాటు ఇంకా కీలకమైనటువంటి ఒక ప్రాజెక్ట్ ని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకురావడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. దీంట్లో మరీ ముఖ్యంగా స్టాన్ఫోర్డ్ బయో సెంటర్ తోటి ఒక ఒప్పందం కూడా చేసుకోవడం జరిగింది. దాంట్లో bio design of Stanford university, ఆ యూనివర్సిటీలో బయో డిజైన్ సంబంధించి సో తెలంగాణలో ఎట్లా ఆవిష్కరించాలి అన్నటువంటి ఉద్దేశంతో కొన్ని చర్చలు కూడా జరగడం జరిగింది. సో అంటే ఈ విజిట్ చేస్తున్నటువంటి క్రమంలో చాలా అంశాలు కూడా మాట్లాడడం జరిగింది. సో యంగ్ ఇండియాతో పాటు స్కిల్ యూనివర్సిటీ, అట్లాగే దీంట్లో సో బయోకి సంబంధించినటువంటి ఏదైతే బయో డిజైన్ ఉందో సో వాటికి సంబంధించినటువంటి కొన్ని ప్రాజెక్టులను కూడా తీసుకురావాలన్నటువంటి ఉద్దేశంతో ఇప్పటికే స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ సిఇఓతో కూడా మాట్లాడడం జరిగింది. సో ఇవన్నీ చర్చలు జరుగుతున్నటువంటి క్రమంలో ఖచ్చితంగా తెలంగాణను ఒక ఫ్యూచర్ స్టేట్ గా నామకరణం చేస్తున్నాం. ఖచ్చితంగా మార్క్ ఆఫ్ పాలన చూపిస్తాం. IT గతానికి భవిష్యత్తుకు తేడా చూపిస్తాం. స్కిల్ యూనివర్సిటీ కానీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, సో ఇవన్నీ కూడా చాలా కీలకంగా మేము చేసి చూపించబోతున్నాం పెట్టుబడులే లక్ష్యంగా అంటూ కూడా రేవంత్ రెడ్డి అన్ని కంపెనీలతో కూడా, కీలకమైనటువంటి పెద్ద పెద్ద కంపెనీస్ తో మాట్లాడుతున్నారు. అక్కడ ఎంఓయూలు కుదుర్చుకుంటున్నారు. సో ఈ నెల 14వ తేదీ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తిరిగి హైదరాబాద్ కు రాబోతున్నారు. వరలక్ష్మి.
Right Srikanth, thank you.